నమస్కారం మిత్రులారా, మంత్రతత్వం ఛానల్కి స్వాగతం. గత భాగంలో మనం నైవేద్యం మరియు నైవేద్యానంతర ఉపచారాల గురించి తెలుసుకున్నాం. ఇప్పుడు షోడశోపచార పూజలో 14వ ఉపచారం తాంబూలం. భగవంతుడికి తాంబూలాన్ని సమర్పించే పవిత్ర ఉపచారం. తాంబూలం అనేది జీర్ణక్రియకు సహాయం, ఆయురారోగ్యానికి మంగళప్రదం, ఆతిథ్యానికి అత్యున్నత సంకేతం. తాంబూల సమర్పణ మంత్రం గణపతి పూజలో అయితే ఓం శ్రీ మహాగణాధిపతే నమః తాంబూలం సమర్పయామి అని స్మరించాలి. ఓ గణపతి, ఈ తాంబూలాన్ని వినయపూర్వకంగా సమర్పిస్తున్నాను, దయచేసి స్వీకరించండి అని అర్థం. తాంబూల శ్లోకం: పూగి ఫలైశ్చ కర్పూరైః నాగవల్లి దళైర్యుతం ముక్తాచూర్ణ సమాయుక్తాం తాంబూలం ప్రతిగృహ్యతాం. అంటే పూగీ ఫలం అనగా ఒక్క, పచ్చకర్పూరం, నాగవల్లి అంటే తమలపాకు మరియు ముక్తాచూర్ణం అంటే ముత్యపు సున్నంతో సిద్ధమైన ఈ పవిత్ర తాంబూలాన్ని స్వామి మీరు దయచేసి స్వీకరించండి అని అర్థం. తమలపాకు, ఒక్క, యాలకులు, బెల్లం, అరటిపండు ఇవి ఏవైనా తాంబూలంగా ఉపయోగించవచ్చు. వీటిని చిన్న ఆకు పాత్రపై ఉంచి భగవంతుని ముందు సమర్పించాలి. విగ్రహానికి తాకాల్సిన అవసరం లేదు. దేవునికి చూపించి పక్కన ఉంచినా సరిపోతుంది. తాంబూలం లేనప్పుడు అక్షంతలను తాంబూల భావనతో సమర్పించవచ్చు. స్వామి, మీరు ఈ తాంబూలాన్ని ఆనందంగా స్వీకరించి మాకు శుభం, ఆయురారోగ్యం, ఐశ్వర్యం ప్రసాదించాలి అనే భావన మనసులో ఉండాలి. ఇలా షోడశోపచార పూజలో 14వ ఉపచారం తాంబూల సమర్పణ పూర్తయింది. తదుపరి భాగంలో మనం తెలుసుకోబోతున్నది నీరాజనం, కర్పూర దీపంతో భగవంతునికి దర్శనం సమర్పించే ఉపచారం. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని పూజా భాగాల కోసం మంత్రతత్వం ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ఓం శ్రీ గణేశాయ నమః.